Hi, hello, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back to my channel My Busy Life. ఇవాళ మన స్పెషల్ సూపర్ టేస్టీ రెసిపీ వచ్చేసి సేమ్యా ఉప్మా. ఈ సేమ్యా ఉప్మా చాలా టేస్టీగా, పొడి పొడిగా, అసలు ముద్దలు అనేది కట్టకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓసారి ఇక్కడ చెప్పబోయే స్టైల్లో చేసి చూడండి, మీకు మీ ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది. నిజంగా ఈ సేమ్యా ఉప్మా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సేమ్యా ఉప్మా పొడి పొడిగా ఎలా చేయాలో ఆ ప్రాసెస్లో ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సేమ్యా ఉప్మాకి కావాల్సినవి ఒక టమాటా, ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పు సేమియా తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక 2 కప్పు సేమియాని బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియాని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అయినాక మంచి గోల్డెన్ కలర్ రావాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే కట్ చేసుకుని పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. కట్ చేసుకుని పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి అటు ఇటు కలుపుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. మసాలాలన్నీ కలుపుకొని 5 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత పెట్టి కట్ చేసుకుని పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కాజుని కూడా వేసుకొని అటు ఇటు కలుపుకొని 5 మినిట్స్ వరకు మూత పెట్టాలి. మేము వేసుకున్న టమాటా, ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్ మగ్గిన తర్వాత 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 2 కప్పు సేమియాకి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
ఇలా మసాలా వాటర్ ఉడుకుతున్నప్పుడు ఫ్రై చేసుకుని పెట్టుకున్న సేమ్యాలని వేసుకోవాలి. సేమ్యాని అటు ఇటు కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టాలి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel. Water quantity తగ్గిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేయాలి 15 మినిట్స్ వరకు. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇడ్లీ పిండి, దోశ పిండి ఇలాంటివి ఏవి లేనప్పుడు మనకు బ్రెయిన్లో వచ్చే ఫస్ట్ థాట్ ఉప్మా. చాలా ఈజీగా క్విక్గా చేసుకునే సేమ్యా ఉప్మా. టేస్టీగా పొడి పొడిగా అసలు ముద్దలు అనేది కట్టకుండా పర్ఫెక్ట్గా వచ్చిన టేస్టీ టేస్టీ సేమ్యా ఉప్మా. మీరు కూడా ఈ ప్రాసెస్తో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.